Online cyber మోసాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. Telecom regulatory authority of India పేరుతో ప్రజలకు ఫోన్ చేసి మోసపూరిత కార్యక్రమాలు చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటూ బెదిరింపులకు గురి చేస్తున్నారు. అరెస్ట్ చేయకుండా ఉండాలంటే డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటూ బాధితుల నుంచి లక్షల్లో డబ్బులు దోచుకుంటున్నారు. దీంతో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, కాల్ రికార్డ్ చేసి సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయాలని సూచించారు cyber security bureau incharge director Mahesh Bhagwat.
ఇటీవలి కాలంలో ట్రాయ్ పేరుతో సైబర్ నేరగాళ్లు చేస్తున్న మోసాలకు సంబంధించి ఫిర్యాదులు పెరుగుతున్నాయన్నారు తెలంగాణ రాష్ట్ర cyber security bureau incharge director Mahesh Bhagwat. ప్రజలకు ఫోన్ చేసి ఆధార్ కార్డు మీదేనా అని అడిగి ఈ నెంబర్తో డ్రగ్స్ పార్సిల్స్ వచ్చాయని మెసేజ్లు సెండ్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. స్కైప్ ద్వారా ప్రజలకు వీడియో కాల్ చేసి యూనిఫామ్లో ఉన్న ఓ నకిలీ పోలీసును చూపించి మీ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశామంటూ బెదిరిస్తున్నారు. మిమ్మల్ని అరెస్టు చేయకుండా ఉండాలంటే ఆన్లైన్లో డబ్బులు ట్రాన్స్ఫర్ చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా అమాయకమైన ప్రజలను బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద నుంచి లక్షల్లో డబ్బులు దండుకుంటున్నారు. ఇలా సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకొని లక్షల్లో డబ్బులు పోగొట్టుకొని పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. దీంతో సైబర్ నేరగాళ్లను పట్టుకునే పనిలో పడ్డామన్నారు మహేష్ భగవత్. తెలియని నెంబర్ నుంచి కాల్స్ వస్తే వాటిని లిఫ్ట్ చేయకూడదన్నారు cyber security bureau incharge director Mahesh Bhagwat. Aadhaar number ఎవరికీ చెప్పవద్దని, ఫోన్ కి పంపించిన లింకులను క్లిక్ చేయవద్దని సూచిస్తున్నారు పోలీసులు. మోసగాళ్లు చేసిన వీడియో, ఆడియో కాల్స్ ను రికార్డు చేయాలని, స్క్రీన్ షాట్స్ కూడా తీయాలన్నారు. ట్రాయ్ పేరుతో కాల్ చేసి సైబర్ నేరగాళ్లు బెదిరిస్తున్నారని, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు మహేష్ భగవత్. అనుమానం వచ్చిన వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులను సంప్రదించాలని లేదా 1930కు కాల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు మహేష్ భగవత్. రీసెంట్ టైంలో సైబర్ ఫిర్యాదులు పెరుగుతుండటంతో ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నామని తెలిపారు తెలంగాణ రాష్ట్ర cyber security bureau incharge director Mahesh Bhagwat.